సోదరులారా, మున్సిపల్ కార్మికులు సమ్మె ప్రారంభించి నేటికి ఏడవ రోజు చేరింది. అయితే సమ్మె చేయడానికి గల కారణం ఈ ప్రభుత్వం చేసేటటువంటి తప్పుడు విధానం వల్ల ఈ సమ్మె చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు పంతొమ్మిది మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి వాగ్దానాలు అమలు జరపమని ఈ మున్సిపల్ కార్మికులు కోరారు. అయినప్పటికీ కూడా ఈ వేళ వరకు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ యొక్క కోరికలు అమలు జరపకపోవడం వల్ల సమ్మె చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. సమాన పనికి సమాన వేతనం ఇస్తాను, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ రద్దు చేస్తాను, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వారం రోజుల్లో సిపిఎస్ను రద్దు చేస్తాను అన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాట ఇవాళ మరి మనం తిప్పినట్టుగా జరిగింది. అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనంతో పాటు అవుట్సోర్సింగు, కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వేళ వరకు కూడా మరి కనీసం వాళ్ళని పర్మనెంట్ చేయలేదు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వలేదు. ఇటువంటి పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈవేళ ఈ మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మెలో దిగవలసి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏడో రోజు మరి అయినోళ్ళు కాకులు కానోళ్ళు కంచాలు పెట్టేటటువంటి ఈ ప్రభుత్వ విధానాలు మరి మార్చుకోవాలని, ఈ మున్సిపల్ కార్మికుల కార్మికుల యొక్క న్యాయమైన కోరికను వెంటనే అమలు జరపాలని పట్టణ కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా కోరుకుంటూ ఉన్నాను.